నమస్కారం అండి, నేను Agnesh Amith Raj. మొట్టమొదటికి అయితే అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మనం ఈ 2025 ఏ డేట్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం తెలుపుతున్నాం. ఎందుకంటే చాలామందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం లేకపోవడం, మా జన్మ లగ్నం తెలియదు గురుగారు, మా రాశి తెలియదు, నక్షత్రం తెలియదు అన్నప్పుడు ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్ మీ సర్టిఫికేట్ ఎలా ఉందో అది కూడా మీ మీద ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి దాన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. Root number, destiny number calculation చేసుకొని ఒకవేళ ఇవాళ మనం చెప్పే డేటు అంటే 8/17/26 అంటే 8/17/26 ఈ డేట్లో ఒకవేళ మీ రూట్ నెంబర్ ఉన్నా డెస్టినీ నెంబర్ ఉన్నా, అంటే ఎట్లా ఇప్పుడు 8వ తారీఖు పుట్టిరు, మొత్తం క్యాల్కులేషన్ చేస్తే 6 వచ్చింది అనుకోండి, దాన్ని ఏమంటాం మనం 8/6 కాంబినేషన్ అంటాం. అలాగే ఒకవేళ మీరు 6 తారీఖు పుట్టిరు, టోటల్ క్యాల్కులేషన్ చేస్తే 8 వచ్చింది, ఇది 6/8 కాంబినేషన్ అంటాం. సో 8 అయితే ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఈ 2025లో మీకు ఇట్లా ఈ 8, 17, 26 వాళ్ళకి ఇలా ఉంటుంది అని మనం జాగ్రత్తలు చెప్తున్నాం. అది మీరు కూడా పాటించవచ్చు. ఒకవేళ జన్మజాతకం ఉంది అంటే డెఫినెట్లీ ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకోండి, మంచి ఎక్స్పర్ట్తో చెక్ చేయించి అప్పుడు మీరు డెవలప్మెంట్ చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇవాళ మనం చెప్పేది ఏంటి అంటే 8, 17, 26 శని సంఖ్య నా తండ్రిది. ఆ తండ్రి ఇవ్వటం మొదలు పెడితే మ్యాథమెటిక్స్లో ఆయన ఇచ్చేంత నాలెడ్జ్ కానీ, ఆయుష్ కానీ, ప్రాపర్టీ కానీ, రిలేషన్షిప్ కానీ, ధనాన్ని కానీ ఆ తండ్రి ఇవ్వలేనిది అంటూ ఏది లేదు. కానీ ఆయన సరైన ఆయన తత్వాన్ని తెలుసుకొని ఆయన ఆశ్రయించగలిగితే నీకు డెఫినెట్లీ డెవలప్మెంట్ ఆ తండ్రి ఇవ్వగలుగుతాడు 100%. దాంట్లో ఎలాంటి డౌటే లేదు. ఎందుకంటే శనిదేవుడు అంత కలికాలంలో న్యాయంగా ఉండే ఒక గ్రహం అయింది. మిగతా వాళ్ళు కూడా ఉంటారు కానీ వాళ్ళకి షార్ట్ కట్స్ ఉన్నాయి, కానీ ఈ తండ్రికి షార్ట్ కట్స్ లేవు. కాబట్టి ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త వాహనాలు కొనేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో కూడా మీరు ఏమైనా రీకన్స్ట్రక్షన్, ఏమన్నా మోడిఫికేషన్ చేస్తున్నాం సంథింగ్ అనుకుంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీ పూర్వీకులది ఏమైనా ప్రాపర్టీ అమ్ముతున్నారో అది కూడా ఒకసారి మీ జాతకం చూసుకోండి. లేదు అంటే అనారోగ్య సమస్యలు ఇంట్లో ఫాదర్కి, మీ పెద్దవాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్నయ్యకి కానీ తండ్రికి కానీ అనారోగ్య సమస్యలు ఎక్కువ వచ్చే సూచనలు ఉన్నాయి. మరి ఏం చేయాలి గురుగారు అనుకుంటే నిత్యం కూడా జలంలో నల్ల నువ్వులేసి శివయ్యకి అభిషేకం చేయటం మొదలు పెట్టండి. అనారోగ్య సమస్యలు ఉండవు, ఆలస్యాలు ఉండవు. మరి ధనం ఎలా ఉంది గురుగారు అంటే ఈ సంవత్సరం ఇప్పుడు ఈ 2025లో 8, 16, 8, 17, 26 తేదీలు పుట్టిన వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది. కానీ నువ్వు ఏం చేయాలంటే ఒకవేళ నీ శాలరీ అనుకుంటే ఇది రెమెడీయే. ప్రతి నెల శాలరీలో మొదటి రూపాయి నువ్వు వాడుకోకు. ఎవరికైనా సరే కానీ బెగ్గర్స్కి ఫుడ్ అన్ని, లేదంటే ఒక 500 వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఆ డబ్బును వాడటం మొదలు పెట్టుకో. నువ్వు ఎవరికైతే ధనం నిలబడాలనుకుంటున్నామో. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులు మీరు నిత్యం కూడా ఏం చేయండి అంటే మీకు ఎక్కడ నాకు ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో అవైలబిలిటీ ఉంటే గుర్రాలకు ఫీడ్ చేయటం మొదలు పెట్టండి, గుర్రాలకు శనగలు తినిపించటం మొదలు పెట్టండి, చాలా అద్భుతంగా ఉంటుంది. లేదు గురుగారు మాకు గుర్రాలు లేవు అక్కడ, మనకి కపిల గోవు దొరుకుతుంది. ఎక్కడ గోశాలలో కపిల గో, నల్లగో ఉంటుంది. నార్మల్గా బర్రె కాకుండా గోమాత కపిల గో అని అడగండి, అక్కడ మాకు గోశాలలో ఉందేమో.
ఒకవేళ ఇక్కడ గుర్రాల ఆప్షన్ లేవంటే కపిల గోకర్ణ పెట్టండి, లేదంటే ప్యూర్ వైట్ గోమాత ఉందంటే ఆమెకన్నా సరే కానీ మీరు పెట్టండి. ఎప్పుడెప్పుడు బుధవారం శుక్రవారం పెడుతూ ఉండండి, ఆటోమేటిక్గా వ్యాపారంలో మంచి స్టెబిలిటీ వస్తుంది. అలాగే ఎవరైతే ప్రైవేట్ జాబ్లో ఉన్నారో ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఏం చేయండి అంటే మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే అక్కడ సంపంగి నూనె ఇచ్చేయండి. ఆ తండ్రికి లేపన చేయించడానికి ఆ తండ్రికి ఆ సంపంగి నూనె చిన్న డబ్బున పెద్ద డబ్బున నెలకు ఒకసారి సంవత్సరం మొత్తం ఇస్తూనే ఉండండి. ఆటోమేటిక్గా ప్రైవేట్ జాబ్లలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే హనుమాన్ చాలీసా చదివే వాళ్ళు 100 మంది ఉంటే అందులో అర్థం తెలిసింది మాత్రం 10 మందికి. ఎందుకంటే హనుమాన్ చాలీసాలో ప్రతి దానికి సొల్యూషన్ ఉంది, మనకు తెలీదు. ఇప్పుడు ఒకటే మనకు చాలా చాలా వరకు తెలిసిన ఏంటిది, సంకటకటేమిటే సబ్ పీరా జోస్మిరై హనుమత బల బీరా అంటే తండ్రిని ఎవరైతే కోరుకో మనం జపిస్తామో సంకటాన్ని ఆ రాముల వారి యొక్క సంకటాన్ని ఎలా తీసేస్తారో అలా తీసేస్తారు. అలాగే నాసే రోగు హరే సబ్ పీరా జపత నిరంతర హనుమత బల బీరా, ఇక్కడ అనారోగ్య సమస్యలు ఏదున్నా సరే కానీ అక్కడ కూడా మనకి అనారోగ్య సమస్యలు తీసేస్తారు. తుమ ఉపకార సుగ్రీవ కహీన రామమిలా రాజపతి దీన, ఇది వ్యాపారస్తులకి ఏంటిది ఇది తుమోపకారు సుగ్రీవ కహీన రామమిలాయ రాజపతి దీన అంటే సుగ్రీవుని తీసుకొచ్చే తండ్రికి నా దగ్గర ఎలాంటి శక్తి లేకపోయినా సరే కానీ నీ రాజ్యాన్ని నేను ఇప్పిస్తాను, నా సీతను ఎతికేటప్పుడు నీ యొక్క సేనని నీ యొక్క బలాన్ని నాకు ఇవ్వని చెప్పి అక్కడ ఫస్ట్ తండ్రి రామచంద్రమూర్తి సుగ్రీవుడికి సాయం చేసి అతనికి అథారిటీ ఇప్పించి అప్పుడు ఆయన సాయం తీసుకున్నాడు. సో ఇది ఒక బిజినెస్ డీల్ లాగానే. సో ఇది కూడా మనం వ్యాపార స్థలంలో కూడా చదువుకోవచ్చు. ఇట్లాంటి హనుమాన్ చాలీసాలు ఎన్నో ఉన్నాయి కానీ మనకు తెలీదు, చదువుతున్నాం కానీ దాని అర్థం తెలియట్లేదు. కాబట్టి మన పిల్లలకి చెప్పండి, సూక్ష్మ రూపధరి సేతి దిఖావా వికట రూపధరి లంక జలావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకి కాజ సవారే. అంటే మన అమ్మ దగ్గర ఎంత నువ్వు తోపుగానమైనా సరే కానీ సూక్ష్మ రూపంలోనే ఉండాలి అన్న అక్కడ హనుమంతులు వారు చెప్తున్నారు. వికట రూపం నీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద వచ్చినప్పుడు తోక అంటిస్తే, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద వస్తే నువ్వు ఎవరైనా సరే కానీ వాడిని నువ్వు నా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోవాలి. అసుర సంహారే భీమ రూపధరి అసుర సంహారే, నీ శక్తిని మొత్తం చూపించు. నువ్వు ఎప్పుడైతే ఒక పనిని నీకు అప్పగించారో దాంట్లో నీ ఫుల్ డెడికేషన్ నువ్వు చూపించు, నీ యొక్క పూర్తి పొటెన్షియల్ అక్కడ చూపించు అని చెప్పి భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజసవారే. హనుమాన్ చాలీసాలో చాలా అర్థం ఉంది. మన పిల్లలకు కూడా మనం కూర్చొని చూపిస్తే భగవద్గీత, హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా, టైం ఏడుంది, ఎంతసేపు మొబైల్లో ఉన్నావు. కాబట్టి ఇది కూడా చేయొచ్చు హనుమంతుల వారికి. ప్రైవేట్ గవర్నమెంట్ జాబులు కూడా ఏం చేయండి అంటే ప్రతినిత్యం కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గర మీకు కుదిరినప్పుడల్లా యాపిల్ పండ్లు, ఈ మన జామకాయలు, యాపిల్ పండ్లు అక్కడ పంచడానికి ప్రయత్నం చేయండి. కోసి ముక్కలు చేసుకొని తీసుకెళ్ళి అక్కడ మంచిగా భక్తులకు అక్కడ నైవేద్యం పెట్టించి అక్కడ పంచడానికి, అంటే మనం ఒక డ్రై ఫ్రూట్స్ సలాడ్ లాగా చేసుకొని తీసుకెళ్ళండి, అక్కడ పెట్టండి. ఎవరైతే గవర్నమెంట్, ఎవరైతే విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారో విదేశీయానం వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైతే వృద్ధాశ్రమం ఆడవాళ్ళు, ఇప్పుడు ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఎవరైనా వృద్ధులు మీ ఇంటి దగ్గరే ఉన్నారు, వాళ్ళకి ఏమైనా మంత్లీ ఏదైనా నువ్వు రేషన్ ఇప్పి దాంట్లో ఖచ్చితంగా షుగర్ ఉండేటట్టు చూడు, నువ్వు నిత్యం చేస్తుండు, నీకు అవకాశాలు ఈ సంవత్సరం బాగున్నాయి ఈ డేట్ వాళ్ళకు కూడా 8, 17, 26 వాళ్ళకి. అలాగే ఎవరైతే వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ఒకటే ఏం చేయండి అంటే గుళ్ళో ఎక్కడైనా ఏ గుడైనా పర్లేదు, మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే మీ ఇంటికి నియర్ బై ఉండేటట్టు చూసుకోండి. గ్రామదేవతల గుడి కాకుండా ఏదన్నా శంకరయ్య కానీ, బాబా కానీ, వెంకన్న స్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, ఎవరిది ఏదైనా టెంపుల్లో కర్పూరం ఇవ్వండి. నెలకొక్కసారి కర్పూరం బిళ్ళలు ఓ 20 రూపాయల ప్యాకెట్ తీసుకెళ్ళి కర్పూరం అక్కడికి చేసేయండి. ఎవరు 8, 17, 26 తేదీలు పుట్టిన వాళ్ళు 2025 మొత్తంలో కూడా చేయొచ్చు. ఈ పరిహారం చేసినట్టయితే వివాహానికి సంబంధించిన ఆలస్యం అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంకో చిన్న ఇన్సిడెంట్ ఒకటి నేను చెప్తాను. ఒక వ్యక్తి ఆల్మోస్ట్ నిత్యం కూడా వాళ్ళ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి. ఒకళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ముగ్గురు, ఇద్దరు అన్నలు, ఒక చెల్లె, ఇద్దరు అమ్మ నాన్న, ఐదుగురు ఉంటారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే న్యూలీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ పేర్లు నేను ఎవరు డిస్కషన్ చేయగానే వాళ్ళ ఇల్లు ఎక్కడ కొన్నారంటే ఆదిబట్ల టీసీఎస్ అంటాం మనం. ఆదిబట్లలో వాళ్ళు హౌస్ కొన్నారు, వాళ్ళు కొన్నారు, బాగానే ఉంది, రైట్. అది నేను అన్నాను, ఇల్లు ఎప్పుడు కానీ 2.5 సంవత్సరాల వరకు దాంట్లో ఎంత వాస్తు నెగిటివ్ ఉన్నా సరే కానీ నీకు నెగిటివ్ రిజల్ట్ ఇవ్వదు, ఆఫ్టర్ 2.5 years తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పాను. సో నాకు ఆయన చెప్పింది ఏంటిది, ఓకే నార్త్ ఫేసింగ్ నాకు కలిసి వస్తుంది, తీసుకుంటున్నా గురుగారు అంటే ఓకే డైమెన్షన్స్ అన్ని తీసుకొచ్చి చూపించాడు, రైట్ అంతా బాగుంది, రైట్ సిగ్నల్ ఇచ్చేస్తే లోన్ తీసారు, తీసుకున్నారు. ఆఫ్టర్ 2.5 years ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి మెడికల్ ఎక్స్పెన్సెస్ అయిపోతున్నాయి, డబ్బులు ఒకటే విపరీతంగా మెడికల్ మీద పోతున్నాయి. ఏంది గురుగారు అంటే నేను అన్న ఏమైనా చేంజెస్ చేశారా అంటే చేంజెస్ ఏం చేయలేదంటే ఒకటే క్వశ్చన్ అడిగా, నార్త్ వెస్ట్లో కానీ ఏమైనా చెప్పులు స్టాండ్ పెట్టావా అని అడిగా. నార్త్ వెస్ట్ వాయువన్లో అంటే వాయువన్ కానీ లేదంటేనేమో నైరుతి సైడ్ కానీ చెప్పులు స్టాండ్ ఏమైనా పెట్టావా అన్నా. పెట్టాను గురుగారు, కథ. అది ఈ వాస్తు చూడండి, అన్ని వాస్తు బాగానే ఉన్నాయి, కానీ ఎక్కడైతే నువ్వు ఆరోగ్యాన్ని స్థిర ఆరోగ్యాన్ని ఇచ్చే స్థానంలో చెప్పులను పెట్టేసినావు, చెత్త చెదారాన్ని పెట్టినావు, మరి ఏమవుతుంది? సో ఇమీడియట్లీ అది అక్కడి నుంచి తీయి. మరి ఎక్కడ పెట్టాలి అంటే నైరుతికి వాయువానికి సెంటర్ పాయింట్ ఒకటి చూసి అక్కడ పెట్టేసి ఆ ప్లేస్లో పెట్టి, అంటే ఒక 170 degrees ఒకటి వస్తుంది, ఆ ప్లేస్లో పెట్టినట్టయితే అది రోగ నివారణ స్థానము, అలాగే మెడికల్ ఎక్స్పెండిచర్స్ని కంట్రోల్ చేసే స్థానం అది 170 degrees west. So అక్కడ పెట్టిపించాం. చిన్న రెమెడీ. ఇది చేసిన తర్వాత నిత్యం కూడా ఏం చెప్పాను, నీ ఇంట్లో ప్రతి నెల ఒక డేట్ ఫిక్స్ చేసుకో, ఒక వెనస్డే ఒక సాటర్డే, అది ఓన్లీ పౌర్ణమి, అది శుక్లపక్షంలోనే చేయాలి, కృష్ణపక్షం అవసరం లేదు. ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఐదుగురు ఉన్నారు, ఒక 8 రొట్టెలు చేసుకో. 8 రొట్టెలలో ఫస్ట్ 2 రొట్టెలు గోమాతకి, 2 రొట్టెలు స్ట్రీట్ డాగ్కి, 2 రొట్టెలు వచ్చేసి పక్షులకి, ఇంకో 2 రొట్టెలు ఏం చేయాలంటే జై చౌరాహి వాలి మాత, చౌరాహి వాలి అంటే 4 దారుల దగ్గరికి వెళ్ళి నువ్వు బండి మీద ఉన్నా పర్లేదు, జై చౌరాహి వాలి మాత, అమ్మ మా ఇంట్లో ఎవ్వరు కానీ అనారోగ్య సమస్యలు ఉండొద్దు, మా ఇంటి మీద ఎలాంటి తాంత్రిక పీడలు ఉండొద్దు, మా ఇంట్లో ఎలాంటి కొంచెం వాస్తు దోషం ఉన్నా వెళ్ళిపోవాలి, అది ఈ రూపంలో మీరు స్వీకరించండి మీరు మీ గణాలని చెప్పి ఆ 4 దారుల దగ్గర వేసేయమని చెప్పాను. ఈ చిన్న 2 రెమెడీస్ అలా మెడికల్ ఎక్స్పెండిచర్స్ తగ్గించాయి, వాళ్ళని హెల్తీగా ఉండేటట్టు చేసాయి. ఇది ఎప్పుడు మనం రెక్టిఫికేషన్ చేసామంటే ఆయన రాశి చక్రం చూసినప్పుడు కాదు, ఆయన D13 chart అనేది ఒకటి ఉంటుంది, sub divisional chart. D13 chart చూసినప్పుడు ఆయన లగ్నం నుంచి 4వ ఇంట్లో కేతు ఉండటం, అది ఆ కేతుకు సంబంధించిన వస్తువు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, సో ఆటోమేటిక్ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది స్టార్ట్ అయ్యింది. కాబట్టి ఇది ఆస్ట్రో అడ్వాన్స్ వాస్తు, అది ఆస్ట్రాలజీ, అడ్వాన్స్ ఆస్ట్రాలజీ. అప్పుడు వాళ్ళకి రెక్టిఫికేషన్ చేసి దానికి తగ్గట్టు రెమెడీస్ చెప్పినప్పుడు ఆత్మకారకుడు ఎవరు? రవి. మరి రొట్టె దేనితో తయారు చేస్తే? గోధుమ పిండితోటే. చౌరస్తా ఎక్కడైతే 4 దారులు కలుస్తాయో అక్కడ చౌరాహి వాలి మాత అన్నది రాహునే, కనపడదు, అమ్మ తీసేసుకుంటుంది. సో ఆమె గణాలు ఉంటాయి, ఆమెకి సెక్యూరిటీ ఫోర్సెస్ ఉంటాయి, వాళ్ళ గణాలు స్వీకరిస్తారు, అమ్మ స్వీకరిస్తుంది. అందుకనే మనం దిష్టి తీసిన వస్తువులు తీసుకెళ్ళి ఆ 4 దారుల్లో పెడతాం. కాబట్టి అక్కడ ఏం దెయ్యాలు ఉండవు, ఏమి ఉండవు, గణాలు ఉంటాయి, అమ్మ ఉంటుంది. తాంత్రిక విద్యలలో చౌరాహి వాలి మాత ఆ అమ్మ యొక్క గణాలు అంటే సెక్యూరిటీ ఫోర్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు స్వీకరిస్తారు. అంటే వాళ్ళు మనకు కనపడి తింటుంటారు అంటే కాదు, తీసుకుంటారు అంతే. కాబట్టి ఈ 2 చిన్న రెమెడీస్ తోటి వాళ్ళ ఇంట్లో అనారోగ్య సమస్యలని మనం తీయటం జరిగింది. అలాగే కొంచెం కలర్ థెరపీ అనేది కూడా వాళ్ళకి ఇంట్లో కలర్స్ కొన్ని ఉంటాయి మనకి, ఆ కలర్ థెరపీ కూడా చెప్పి వాళ్ళకి even black, blue, brown bedsheets వాడకండి, ఎందుకంటే ఈ D13 చార్ట్లో ఏదైతే కేతు ఉన్నాడో ఆ యొక్క 12వ స్థానాన్ని కూడా ఎఫెక్ట్ చేస్తున్నాడు. కాబట్టి మన 12వ స్థానం అనేది బెడ్రూమ్, మన బెడ్రూమ్ రిప్రజెంట్ చేస్తుంది మన 12వ స్థానం D13 చార్ట్లో. సో ఈ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది కాబట్టి ఈ 3 కలర్స్ కూడా అవాయిడ్ చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి అవును మన తీసేయండి ఇమీడియట్లీ బ్లూ బ్లాక్ కలర్ బాగుంది తీసేయండి అని చెప్పి వాళ్ళు ఒక పాజిటివ్ కలర్స్ వాళ్ళ సజెషన్ వాళ్ళ లక్కీ కలర్స్ ఇచ్చినప్పుడు దాంట్లో వాళ్ళు ఫాలో అయ్యటం మొదలైంది. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో 2025లో మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి. మీ lucky numbers, lucky colours, lucky days, lucky directions, business పరం నేమ్ కానీ, లేదనుకుంటే పార్ట్నర్షిప్ చేయొచ్చా లేదా ఓన్గా చేసుకోవాలా, ఏదైనా న్యూ ప్రాజెక్ట్ నేను స్టార్ట్ చేస్తున్నానా చేయొచ్చా లేదా తెలుసుకో. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు అంటే న్యూమరాలజీ, పామిస్ట్రీ రెండు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టయితే definitely they will guide you in a good way. So definitely 2025లో కూడా మీ డిజైర్స్ అన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈ 8, 17, 26 తేదీ పుట్టిన వారు ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని 2025లో లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.